Sanjeevani clinic, doctor Ramakrishna Rachakonda, professor of pulmonary medicine, N R I medical college, Chinakakani, గుంటూరు జిల్లా. Clinic A one Ramakuteer Majestic, three by thirteen, Brodipet, Guntur, Andhra Pradesh. భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత వైద్య సౌకర్యాలు మెరుగుపడ్డాయి. ప్రజల జీవన విధానం మెరుగుపడింది. జీవనకాలం పెరిగింది. జీవన ప్రమాణాలు పెరిగాయి. రోగ నిర్ధారణలో, చికిత్సల్లో విప్లవాత్మకమైన మార్పులు వచ్చాయి. సామాన్య ప్రజలందరికీ ఆరోగ్యంగా జీవించాలన్న తపన బలపడింది. వైద్యంలో ఎన్ని ఉన్నత ప్రమాణాలు ఉన్నా వ్యాధి నివారణ ఈ రోజుకి ప్రధానమైంది. ఇప్పుడు భారతదేశంలో ప్రపంచం గర్వించేటట్టుగా ప్రపంచంలోని అంతర్జాతీయ ప్రమాణాలకి దీటుగా దేశంలో వైద్యం జరుగుతుంది. సామాన్య ప్రజలకి ఆరోగ్య సమస్యలు, వైద్య విధానం, నివారణ చర్యల గురించి వివరించడమే ఈ సంజీవని క్లినిక్ ప్రక్రియ ప్రధాన లక్ష్యం. గత నలభై సంవత్సరాలుగా వైద్య వృత్తిలో ఉన్న అనుభవంతో నాకు తెలిసిన విషయాలు శ్రోతలతో పంచుకుంటున్నాను. కోల్ వర్కర్స్ న్యూమోకోనియోసిస్ సేకరణ డాక్టర్ రామకృష్ణ రాచకొండ, గుంటూరు. బొగ్గు కార్మికులకు వచ్చే ఊపిరితిత్తుల వ్యాధి కోల్ వర్కర్స్ న్యూమోకోనియోసిస్. దీన్ని బ్లాక్ లంగ్ అని కూడా అంటారు. దీర్ఘకాలికంగా బొగ్గు దుమ్ములో పనిచేస్తూ ఆ దుమ్ము ఊపిరితిత్తుల్లోకి చేరుకుని ఫైబ్రోసిస్ కలుగజేస్తుంది. దీనివల్ల ఊపిరితిత్తుల ఎక్స్రే, సిటీ స్కాన్లో మచ్చలు ఏర్పడమే కాకుండా ఆయాసం కలుగుతుంది. ఈ వ్యాధి అధికంగా బొగ్గు కార్మికుల్లో వస్తుంది. పీల్చిన బొగ్గు ధూళి మ్యాక్రోఫేజెస్ అనబడే తెల్ల రక్త కణాల్లో చేరి చుట్టుపక్కల ఉన్న ఆరోగ్యకరమైన ఊపిరితిత్తులు గట్టిపడేలాగా చేస్తుంది. ఈ విధంగానే ఏ విధంగా అయినా ఇసుక దుమ్ము పీల్చడం వలన సిలికోసిస్, అభ్రకపు దుమ్ము పీల్చడం వల్ల యాస్బెస్టోసిస్ అనే వ్యాధులు వస్తాయి. బ్లాక్ లంగ్ డిసీజ్ ముందుగా యాంథ్రకోసిస్ పేరుతో తక్కువ స్థాయిలో వస్తుంది. నల్లని పిగ్మెంటు మ్యాక్రోఫేజ్ కణాల్లో పేరుకుంటుంది. వ్యాధి ముదిరితే black lung simple coal workers న్యూమోకోనియస్గా, రెండు తీవ్ర రూపంలో ప్రోగ్రెసివ్ మాసివ్ ఫైబ్రోసిస్గా రూపాంతరం చెందుతుంది. పారిశ్రామిక పట్టణాల్లో వాతావరణ కాలుష్యం వల్ల కూడా బ్లాక్ లంగ్ రావచ్చు. బొగ్గు గనుల్లో పనిచేసే కార్మికులు ముందుగా క్రానిక్ బ్రాంకైటిస్ అనే వ్యాధికి గురవుతారు. వారు నెలలో అధిక దినముల్లో దగ్గు, కళ్ళే ఉండి సంవత్సరంలో మూడు నెలలకు తక్కువ కాకుండా దగ్గుతో కళ్ళెతో బాధపడతారు. ఆ విధంగా రెండు సంవత్సరాలు సమస్య ఉంటే దాన్ని క్రానిక్ బ్రాంకైటిస్ అంటారు. ఇటువంటి పారిశ్రామిక దుమ్ము వలన కలిగే క్రానిక్ బ్రాంకైటిస్ బొగ్గు గనుల కార్మికుల్లో పదిహేడు శాతం ఉంటుంది. తీ వ్యాధి తీవ్రత, వయస్సు, దుమ్ముకి గురి కాబడిన సమయం, జాగ్రత్త చర్యలు మరియు పొగ తాగడం వంటి లక్షణాలను బట్టి ఉంటుంది. బ్లాక్ లంగ్ వ్యాధి వలన వచ్చే మరణాల సంఖ్య ప్రపంచం మొత్తంలో తగ్గుముఖం పట్టింది. రెండు వేల పదమూడు సంవత్సరంలో ప్రపంచం మొత్తం మీద ఇరవై ఐదు వేల మంది మరణించారు. బొగ్గు దుమ్ము ఇసుక దుమ్ములాగా ఊపిరితిత్తులను గట్టిపరచదు. ఊపిరితిత్తుల్లో ప్రవేశించిన బొగ్గు దుమ్ము అల్వయలార్ మ్యాక్రోఫేజెస్ అనే తెల్ల రక్త కణాల్లో ఉంటుంది. బొగ్గు దుమ్ముతో నిండిన మ్యాక్రోఫేజెస్ కణజాలంలో కానీ లింఫ్ నోడ్లో కానీ ఉంటాయి. బొగ్గు దుమ్ము మ్యాక్రోఫేజెస్ తెల్ల రక్త కణాలను ప్రేరేపించి అనేక పదార్థాలను విడుదల చేయడానికి కారకం అవుతుంది. వాటిలో అనేక proteins, cytokines, oxygen radicals, fibroblast growth factor అనే ప్రోటీన్లు ఉంటాయి. పై పదార్థాల వలన ఊపిరితిత్తుల్లో వాపు కలుగుతుంది. క్రమేణా కొల్లాజన్ అనే పదార్థం వలన ఊపిరితిత్తులు గట్టిపడతాయి. అది బ్లాక్ లంగ్ వ్యాధికి దారితీస్తుంది. మ్యాక్రోఫేజెస్లో నల్లని బొగ్గు పదార్థం ఈ దశలో మైక్రోస్కోప్ ద్వారా కనుగొనగలం. ఊపిరితిత్తులు నల్లగా మారుతాయి. ఈ రకమైన లక్షణాలు ఏర్పడతాయి. ఊపిరితిత్తులో సాధారణంగా పైభాగాన ఈ వ్యాధి ప్రారంభమవుతుంది. రక్త సరఫరా లోపించడం వలన ఊపిరితిత్తులో క్యావిటీస్ లేక గాలి బుడగలు ఏర్పడతాయి. మ్యాక్రోఫేజెస్లోని బొగ్గు పదార్థం చిన్న చిన్న బుడిపలు లేదా నోడ్యూల్స్గా తయారవుతాయి. కొల్లాజన్ అనే పదార్థం వల్ల ఊపిరితిత్తుల్లో ఫైబ్రోసిస్ కలుగుతుంది. నోడ్యూల్స్ చుట్టూ గాలిగదులు వెడల్పోయి ఎంఫిసిమా అనే వ్యాధి వస్తుంది. ముందుగా ఒక చిన్న చిన్న బుడిపెలు ఒకదానితో ఒకటి కలిసి పెద్ద బుడిపెలుగా ఏర్పడతాయి. తర్వాత వ్యాధి ముదిరిన దాన్ని బట్టి ప్రోగ్రెసివ్ మాసివ్ ఫైబ్రోసిస్ అన్న పేరుతో ఊపిరితిత్తులు బాగా గట్టిపడతాయి. దీనివలన రోగికి ఆయాసం కలుగుతుంది. రక్తంలో ప్రాణవాయువు తగ్గుతుంది. ఊపిరితిత్తుల రక్తనాళాల్లో ప్రెషర్ పెరిగి గుండె పనితనం కూడా తగ్గుతుంది. రోగ నిర్ధారణ సాధారణంగా ఈ బొగ్గు దుమ్ములో పనిచేసే కార్మికులకు పది పదిహేను సంవత్సరాల బొగ్గు దుమ్ము పీలిస్తే పై చెప్పిన లక్షణాలు కనబడతాయి. ఛాతీ X-ray, C T scan chest, blood gas పరీక్ష, డిఎల్సిఓ అనే కార్బన్ డైఆక్సైడ్ డిఫ్యూజన్ పరీక్ష, స్పైరోమెట్రీ అనే పరీక్షల ద్వారా రోగ నిర్ధారణ చేస్తారు. అవసరమైతే ఊపిరితిత్తుల బయాప్సీ చేయవలసి ఉంటుంది. ట్రీట్మెంట్: పై వ్యాధికి చికిత్స ఏదీ లేదు. ఈ ఆ మనిషిని బొగ్గు దుమ్ము వాతావరణం నుంచి దూరంగా ఉంచాలి. అవసరమైతే దీర్ఘకాల ప్రాతిపదిక మీద ఆక్సిజన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇతరత్రా గుండె మరియు ఇతర వ్యాధులకు చికిత్స చేయాలి. బ్లాక్ లంగ్ రోగి పొగ తాగితే వ్యాధి తీవ్రత ఎక్కువ అవుతుంది. నివారణకై బొగ్గు గనుల్లో పనిచేసే కార్మికులకు ఉద్యోగంలో చేరినప్పుడు తర్వాత ప్రతి సంవత్సరం పరీక్షలు జరపాలి. వారికి పొగ వారిని పొగ తాగకుండా చూడాలి. బ్లాక్ లంగ్ వ్యాధికి గురి అయిన రోగులకు వృత్తి నుండి తప్పించి హాని లేని చోట పని కల్పించాలి. పనిచేసే చోట కార్మికులకు ప్రత్యేక సౌకర్యాలు, రక్షణ పరికరాలు ఇవ్వాలి.